శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరిప్రియ భక్తి టీవీ వీక్షకులకు అనేక అనేక నమస్సులు. పాముకాటుకు తేలుకాటుకు మంత్రాలు ఫలిస్తాయా అంటే, మంత్రాలకు చింతకాయలు రాలవు, కానీ చింతలు పోతాయి. అంటే మనకు మనసులో ఉన్నటువంటి చింతలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటిని కూడా పటాపంచలు చేసేటటువంటి శక్తి ఈ మంత్రానికి ఉంది. మంత్రం అంటే ఏమిటండి? మననా త్రాయతే ఇది మంత్ర అన్నారు పెద్దలు కదా. ఖచ్చితంగా పనిచేస్తాయండి. నాకు తెలుసు. నాకు ఎందుకంటే ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నాను అంటే, మా తాతగారు, మా నాన్నగారు నాన్నగారు పాము కాటుకు మంత్రం పెట్టేవారు. నేను చిన్నపిల్లప్పుడే చనిపోయారు తాతయ్య గారు. కానీ నాకు తెలుసు, నాకు వారి దగ్గరికి చాలామంది వచ్చేవారు. అంటే అప్పట్లో అక్కడ ఇల్లు అక్కడ ఇల్లు ఉండేవి, చాలా ఎక్కువగా పొలాలు, పురుగు పుట్ర ఎక్కువగా. ఎప్పుడైతే జనసంచారం పెరిగిందో అవి జనాల్లోకి రావు కదండి. అందుకే ఇప్పుడు చూడండి, మనం నాగుల చవితి అయినా మనం వెళ్ళి పుట్ట ఎక్కడుందని వెతుక్కొని పాలు పోసే పరిస్థితి. ఒకప్పుడు విపరీతంగా తిరుగుతూ ఉండేవి పా పాములును తేలులు జర్రులు ఇవి ఎక్కువ తిరుగుతూ ఉండేవి. ఈ పాము కాటికి మంత్రాలు ఉంటాయండి, ఫలిస్తాయి. ఇప్పుడు ఎవరికైనా సరే కాలికి కాటేసింది అనుకుందాం, అక్కడ వరకు ఏం చేస్తారంటే అది విషం చాలా తొందరగా ఎక్కుతుంది. ఫస్ట్ ఎయిడ్ చేస్తారు. ఇది అందరికీ తెలిసినటువంటిదే. ఏమిటా ఫస్ట్ ఎయిడ్ అంటే, ఎక్కడైతే కరిచిందో ఆ కరిచిన దానికి కొంచెం కిందుగా అది పైకి ఎక్కకుండా గట్టిగా గుడ్డ కట్టేస్తారు. అదేంటి, అక్కడ ఉన్నటువంటిది ఎంతవరకు ఉందో అంతవరకే ఉంటుంది విషం, అది పైకి ఎక్కదు. ఎప్పుడైతే పైకి ఎక్కదో వారి ప్రాణానికి ప్రమాదం ఉండదు మొట్టమొదటిగా. అటువంటప్పుడు వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ అది చేసి, అంటే ఆ గుడ్డ గట్టిగా కట్టేసేసి తీసుకొచ్చేవాళ్ళు. తీసుకొచ్చినప్పుడు దాన్ని ఆ ఆకు ఏదో పసరు ఆకు ఉండేది, మరి ఆకు పేరేంటో నాకు తెలియదు, తాతయ్య గారు వేసేవారు. వేసి అది నూరేసి దాంట్లో ఇచ్చేసి ఆ మంత్రం పెట్టేసేవారు. ఆ మంత్రం పెట్టినప్పుడు వాళ్ళకి అది ఏదైతే ఆ విషం ఉందో ఆ విషం ఎక్కదు. అంటే ఈ మంత్రము ఆ పాము కాటుకి విరుగుడు. ఈ మంత్రం కూడా మామూలుగా ఉండేది కాదండి. ఎవరైనా సరే భోజన పంక్తి జరుగుతూ ఉంది అనుకోండి, నిత్యమైతే ఇంట్లో మా అందరికీ తెలుసు తాతగారికి పాము మంత్రం ఉంది కాబట్టి మనము వారు భోజనం చేస్తుండగా పాము అన్న మాట మాట్లాడితే వారు అవపోసన బట్టి లేచి వెళ్ళిపోతారు అన్నం తినకుండా అని. కానీ ఒక్కోసారి బయటికి వెళ్తాం, బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా సరే శుభకార్యాలు జరుగుతుంటే ఏదో మాట రావచ్చు. ఉదాహరణకి ఎవరికో పాము కాటేసిందిట్రా అనే మాటలు, ఇలాంటి మాటలు రావచ్చు. అటువంటి మాటలు గనక చెవిన పడితే కూడా ఉత్తర అవపోసన పట్టేసి లేచి వెళ్ళిపోయేవారు తాతగారు. మిగతా పని అయ్యే వరకు కూర్చోవటం, ఇంకంతే. ఆ ఉత్తర అవపోసన పట్టడం, వారితో పాటు కూర్చోవడం, ఇంకా అన్నం మెతుకు తినేవారు కాదు, లేచి వెళ్ళిపోయేవారు.
అదే కాదు, సూర్యుడు కనపడితే కానీ భోంచేసేవారు కాదు. అది ఒక్కొక్కసారి శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కదండి, నాలుగు రోజులు ఐదు రోజులైనా కానీ సూర్యభగవానుడు కనపడ్డు, కనపడితేనే భోంచేసేవాళ్ళు. అటువంటి నియమాలు పాటించేటువంటి వాళ్ళు కాబట్టి వారిచ్చినటువంటి మంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఫలించేవి. అదేవిధంగా తేలుకు కూడా ఉంటాయి. ఇక్కడ నాకు పాముకు ఎందుకంటే పాముకు మా ఇంట్లో మా తాతయ్య గారు వేశారు కాబట్టి తెలుసు. అదే పిల్లలకి ఎక్కువగా జ్వరం వచ్చో లేకపోతే కనుక ఏదైనా దాటితేనో వాళ్ళకి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళేవాళ్ళు. పిల్లల్ని తీసుకెళ్తే ఆ పిల్లలకి ఏమి జబ్బులు ఉండేవి కాదు. అంటే టెస్ట్ చేసేవాళ్ళు అనుకోండి, ఒక బ్లడ్ టెస్ట్ చేసేవాళ్ళు. ఈ పిల్లలకి ఏంటో బాగా చిక్కిపోవటమో లేకపోతే కనుక ఏదో ఒకటి ఒక సిమ్టమ్ అనేటటువంటిది కనపడేది. కనబడ్డప్పుడు ఈ పిల్లలు ఏంటో ఆహారం సరిగా తీసుకోవట్లేదు, అన్నం తినట్లేదనో, లేకపోతే ఇదివరకుగా ఉన్నట్టుగా చురుకుగా ఉండట్లేదనో, లేకపోతే తరచూ జ్వరం వస్తుందనో, ఇది ఏదో తరచూ ఇంకో అనారోగ్యం పడుతున్నారనో, ఇలాగూ ఏదో ఒక కారణంతో మా అమ్మమ్మ గారి దగ్గరికి వచ్చేవారు. వచ్చినప్పుడు బాల పుస్తకం కట్టేవాడు. ఆ బాల పుస్తకం అంటే చిన్నది ఇక్కడ తాయెత్తులాగా అనమాట, చేతికి కట్టేవాళ్ళు. అది మగపిల్లలకైనా సరే ఆడపిల్లలకైనా సరే వారికి ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఆ జబ్బు లోపల ఉన్నటువంటిది అది పోయేది. ఆ జబ్బు పోగానే దానంతా అది ఊడిపోయేది. ఎందుకంటే నేను చిన్నతనంలో నాకు పన్నె పన్నెండేళ్ల లోపల పిల్లలకు కడతారు అది. పన్నెండేళ్ల లోపలే ఒకసారి మేము చిలకలూరుపేట వెళ్ళాం. వెళ్ళినప్పుడు అక్కడ అమ్మమ్మ గారింట్లో నాకు బాగలేదని మా అమ్మగారు తీసుకొని వెళితే అక్కడ కట్టారు. కట్టిన తర్వాత కొద్ది కాలం అయిన తర్వాత అసలు ఎప్పుడు ఊడిపోయిందో నాకు తెలియదు అనమాట. అంటే మనలో ఏదైతే అనారోగ్యం ఉంటుందో ఆ అనారోగ్యం అంతా కూడా పోతుంది. ఇట్లాంటివన్నీ కూడా బాలపుస్తకం అనే కాదు, పాము కాటుక మంత్రం అనే కాదు, తేలికాటుకు మంత్రం అనే కాదు, ఇలాంటివన్నీ కూడాను బాగా ఇప్పట్లాగా ఈ చిన్న జ్వరం వస్తేనో లేకపోతే జలుబు చేస్తేనో ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళిపోవటం అనేది ఉండేది కాదు. గృహ వైద్యాలు, చిట్కాలు ఇత్యాదులు అన్నీ కూడా ఎక్కువగా చేస్తూ ఉండేవారు. అది పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే ఈ పాము కాటికి కానీ తేలుకాటికి కానీ ఖచ్చితంగా ఈ మంత్రాలు అనేటటువంటివి ఫలిస్తాయి. స్వస్తి.